పవిత్రం చేయడానికి మనలో ఉన్న దుర్గుణాలను దూరం చేసి సత్సంగం యొక్క ఔషధం తీసుకొని దానిని శరీర రోమరోమాలలో సంచరింపజేయాలి. ఆ సత్సంగం వినాలి. వింటే రోమ రోమం శరీరం ఇట్లా ఆనందంగా లయం చేస్తే తాండవం ఆడుతుంది. అది మీరు పొందండి అంటున్నాడు. రోమ రోమం మనది ఆనందం సత్సంగం ద్వారా, గ్రంథ పారాయణం ద్వారా లేకపోతే దాన్ని పొందండి. మరి మనిషి జీవితం మొత్తం సన్మార్గంలో నడవాలి. ఒక రోజు రెండు రోజులు కాదు, జీవితం మొత్తం నడమంటున్నాడు. ఏ కొద్ది రోజులు నువ్వు నడలేదనుకో ఆ శత్రువులు దొంగలొచ్చి మనలో కూడా ప్రవేశిస్తాయి. అలాగే మన లోపల కూడా నువ్వు విన్నాక అవి అర్థం పెట్టి అనుకో, వీటి వైపు తెరిచి ఉంచుతూ అనుకో, ఈ కర్మేంద్రియాలను, ఈ జ్ఞానేంద్రియాలను వీటు ఇటు అయిపోయాక ప్రవేశిస్తుంది. దానికి చోటు ఇవ్వకు. జీవితాంతం ఉండి ఇలా 4 రోజులే ఉండడం జీవితం కాదు. అప్పుడే మనలో ఉన్న రాక్షస రూప షడ్వికారాల పైన అంకుశం పడుతుంది. అంకుశం అంటే దేవి ఇట్లా అంకుశం పడుతుంది చూడండి. దేన్ని సంహరిస్తుంది? సింహాన్ని, లేకపోతే పులిని. దానికి అర్థం ఉన్నది. అంకుశం పట్టింది దేవి అంటే, దేవి అంటే ఆత్మ, దేవి అంటే ఆత్మ శక్తి, ఆత్మశక్తి. దేవి శక్తి అంటే ఈ శక్తి ఇందులో ఉంది. అదేం పడుతుంది? అంకుశం పడుతుంది. దేవి సంహరిస్తుంది సింహం దుర్గుణాలను, పులి మన లోపల మద మాత్సర్యాలను చంపుతుంది. కానీ మనం ఏం చేస్తున్నాం? అమ్మ దేవి శక్తి ఇట్లా పట్టుకొని నిలబడ్డది, దానికి బలి ఇయ్యాలని మనము దానికి బలిస్తున్నాం. అది కాదు, మన లోపల ఈ దుర్గుణాలకు షడ్వికారాలు అంకుశం పెట్టు, దాన్ని ముందించేది అది అంకుశం ఇట్లా పట్టడం. మహాత్మా గౌతమ బుద్ధుడు ఈ జగానికి చూపించిన పంచశీల తత్వాల గురించి ఎవరికీ అర్థం కాలేదు. పంచశీల తత్వాలు ఎవ్వరికి గౌతమ బుద్ధుడు కూడా బోధించింది. దేవి బొట్టు పెద్ద పెట్టుకోను, ఎంటికలు ఇరబోసి కిరీటం పెట్టి మంచిగా నగలు ధరించి ఇట్లా పడుతుంది. నిజంగా మనమే అది, మన శక్తే అది. మనకు దర్శనం కూడా అవుతుంది ప్రత్యక్షంగా. నువ్వు అట్లా చేయి ధ్యానం, మనకు ప్రత్యక్షంగా ముందట వచ్చి కూర్చుంటారు. నాకు అయింది కాబట్టి చెప్తున్నా, లేకపోతే నేను చెప్పలేను. దాన్ని గ్రంథం కూడా చేయలేను నేను. ప్రతి ఒక్క అనుభవం బాబా చేస్తుంది కాబట్టి ఇక్కడ కూర్చోబెట్టే స్థానం బాబా ఇక్కడ పాత్ర నుంచి. అలా దేవి ఆ దేవి కాదు, ఆ దేవి మన లోపల ఉంది, అందరి లోపల ఉంది, ప్రతి ఒక్కరి లోపల ఉంది. కానీ దర్శనం చేసుకోవాలి. ఉంటాయి. వీటి ద్వారానే వారు విశ్వం యొక్క కార్యం చేయగలుగుతారు. అష్ట సిద్ధులు అంటే అన్ని సిద్ధులు కలిపి 21 ఉంటాయి.
అందులో అష్టసిద్ధులు శ్రేష్టమైనవి, అష్టలక్ష్ములు అన్నట్టు. ఈ సిద్ధుల ద్వారా మహాత్ములు జగంలో ఉద్ధరింపజేస్తారు. ఎక్కడైనా వెళ్ళగలరు ఈ అష్టసిద్ధుల ద్వారా. ఏ విశ్వమంతా వాళ్ళు ఎక్కడైనా ఉండగలరు, ఏ కార్యాన్నైనా విశ్వంలో చేయగలరు. విశ్వానికి కేంద్రం అయి ఉంటారు సంత మహాత్ములు అష్టసిద్ధులతో. 13 సిద్ధీలు, మిగతా 13 కేవలం అవి క్రోధం, ద్వేషం, కపటం, లోభం, మోహం, అభిమానం. ఇంకా 13 సిద్ధులు ఉన్నాయి కదా, ఇవి మనుషులలో ఉంటాయి. అష్టలక్ష్ములు మహాత్ములకు ఉంటాయి. మనం ఏం చేస్తాం? కామం, క్రోధం, లోభం, విస్నార్థం ఇవన్నీ మన లోపల, మోహం, కోరికలు అన్నీ మన లోపల. ఈ 13 సిద్ధులు ఎవరి లోపల ఉన్నాయి? మనిషి లోపల ఉన్నాయి. ఈ సిద్ధిల ద్వారా ఔషధము, ధనము, గౌరవము, స్త్రీ, బంగారము, వెండి ఇవన్నీ కూడా ఈ సిద్ధిలోకే వస్తాయి. ఈ 13 సిద్ధిలలో ఏమేమి ఉన్నాయి చూడండి. మనం సంపాదించే ధనము ఉంది, బంగారము ఉంది, వెండి ఉంది, అన్నీ ఈ 13 సిద్ధిలకే వస్తాయి. మహాత్ములు మాత్రం ఈ సిద్ధిలా తట్టుకోరు. బంగారం వద్దు, వాళ్ళకి డబ్బు వద్దు, పదవులద్దు, ఏదో నాకు అవి వద్దు అంటారు. మీరు అటువంటి నాకు అష్టసిద్ధులే కావాలి. మనం ఏం చేస్తాం? అష్టసిద్ధులు వద్దు, మాకు ఈ 13 సిద్ధులు కావాలి. ధన్, దౌలత్, వెండి, బంగారము, మేడలు, మిద్దెలు, పదవులు మనకు కావాలి, వాళ్ళకి అర్థం. ఈ 13 సిద్ధులు యోగులకు నష్టకారకములై ఉంటాయి. వాళ్ళు వీటి జోలికి అస్సలు రారు. వాళ్లకు సిద్ధులు నష్టం చేస్తాయి, మహా మహిమను, తపశ్శక్తిని నష్టపరుస్తాయి. కాబట్టి ఈ సిద్ధిల జోలికి వాళ్ళంత దూరం ఉండరు మొత్తం. మనమేమో దాని దగ్గర పట్టుకొని కూర్చుంటాం. నాకు కావాలి బంగారం కావాలా, పైసా కావాలా, ఇట్లా ఉన్నది ఇలా చూడు. సర్వసామాన్య జనులకు మాత్రం ఈ సిద్ధులు శ్రేష్టమైనవిగా అనిపిస్తాయి. మనకు అబ్బా ఎంత మంచిగా బంగారం దొరికితే మంచిగా ఉంటుండే, లక్షల లక్షల డబ్బు దొరికితే కోటీశ్వరుడు అయిపోతుంటే, నేను ఇవాళ నేను పనే చేయకపోతుంటే, ఈ కూలికే పోకపోతుంటే, నేను అసలు జాబ్ చేయకపోతుంటే అని మనకు ఉండదు. కానీ వాళ్లకు ఉండదు. అందుకే యోగి మహాత్ములు చెప్పిన ప్రవచనాలు మనుషులకు విరుద్ధంగా అనిపిస్తాయి. ఎందుకు విరుద్ధం అంటే వాళ్ళు దానికి ఆమడ దూరంలో ఉంటారు, మనం దగ్గరలో ఉంటాం కాబట్టి, మనం అవి ఇట్లా పట్టుకుంటాం కాబట్టి మనకు వాళ్ళ మాటలు అర్థం కావు, ప్రవచనాలు ఒక్కటి కూడా అర్థం కాదు.
और बात है। सुख में राम कहे तो दुख कहां से हो? ये होतच राहते भाई।
काय काय होणार आहे अटेल त्यानं त्याच वेळेला संतती संपत्ती दुःख दरिद्री ज्या वेळेला आपलं समजा की शरीर निर्माण ईश्वराने केलं त्या दिवशी या पिंडामध्ये भरून दिलं, कणाकणामध्ये सुख दुःख भरून दिलं, त्याच्यात कोणीही बदल करू शकणार नाही. आणि शरीरा बदल नाशिवंत देह जाणार सकळ, ऐसा खातो काळ सावधान कैसा खाते हे पाय, असा खाते हे नाशिवंत आहे, हेच होणार आहे. रुसल्यानं जमत नाही. जे काही असेल आपल्या दैवात ते फक्त नाम घेऊन मरायचे, बाकी काहीच नाही. नाम लेके मरना है, एक दिन खत्म, दुसरा कुछ भी नहीं, काहीच राहणार नाही. कीर्ती कमवा, सत्कीर्ती करणं. सीतेला त्रास भोगली म्हणून तिचा इतिहास झाला. द्रौपदीला सभेमध्ये भर नग्न केलं, तिचा इतिहास झाला. आपणाला तेवढं तर काहीच नाही, देवानं किती चांगलं ठेवलंय, तशी तर वेळ नाहीच ना अजून आपल्यावर. मग असा आपला संतोष
काय बाबा, एक लिव काय बी बरोबर लिहून शिकणार तर काय बी शिकणार.
ते होत राहते. ते तुला काय त्याची फिकर आहे, तुझी तूच करणं. आपली आपण करा सोडवणं, देखली चरण वैष्णवाचे, आपली आपण करणं. प्रार्थना करा की शुद्ध बुद्धी दे, इतकंच. त्याच्या दैवामध्ये काय, तुझ्या दैवात हे लिहिलं, त्याच्या दैवात काय लिहिलंय तेच होणार. तू काय करणार त्याच्यामध्ये? परमेश्वराला दया आली किंवा महात्मे हा मार्ग लावून द्या, दुसरं काय होईल.